దేవుడి దయతో ఈరోజు మరో మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఆళ్లగడ్డ నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. చిక్కటి చిరునవ్వులతోనే ఆప్యాయతలను, ఆత్మీయతలను పంచిపెడతా ఉన్న ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా నమ్మి ప్రతి అడుగులోనూ కూడా రైతులకు మంచి చేసే దిశగానే అడుగులు వేస్తూ వచ్చాం ఈ మూడు సంవత్సరాల మన పరిపాలన అంతా కూడా. ఈరోజు దేశంలోనే కాదు, మన రాష్ట్రంలో గత చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా దేశంలో మన రాష్ట్రంలో పక్కన పెడితే మిగిలిన ఇరవై ఏడు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా జరగని విధంగా రైతు పక్షపాత ప్రభుత్వంగా ప్రతి అడుగులోనూ రైతుకు ఇంతగా తోడుగా ఉన్న ప్రభుత్వం బహుశా దేశ చరిత్రలో ఎక్కడా కూడా లేదు. ఈ విషయాలు చెప్పడానికి మీ బిడ్డగా, రైతు బిడ్డగా గర్వపడతా ఉన్నాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సగర్వంగా. ప్రతి పథకము కూడా క్రమం తప్పకుండా క్యాలెండర్ ఇచ్చి ఆ క్యాలెండర్లో ఆ నెల వచ్చిన వెంటనే క్రమం తప్పకుండా ప్రతి కుటుంబానికి అండగా ఈ మూడు సంవత్సరాల నాలుగు నెలల కాలంలో ప్రతి అడుగు కూడా వేశాము అని కూడా సగర్వంగా కూడా తెలియచేస్తూ, అందులో భాగంగానే నేడు వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ కార్యక్రమానికి రెండవ విడత కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ ఆళ్లగడ్డ నుంచి అమలు చేస్తా ఉన్నందుకు గర్వపడతా ఉన్నాను అని చెప్పి కూడా సగర్వంగా తెలియచేస్తా ఉన్నా. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి ఒక్కసారి గమనించినట్టయితే కేవలం అర హెక్టార్ అంటే ఒకటి పాయింట్ రెండు ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులు మన రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు అని చెప్పి లెక్కలు తీస్తే దాదాపుగా అరవై ఎనిమిది శాతం మంది రైతులు, అంటే దగ్గర దగ్గరగా డెబ్బై శాతం మంది రైతులకు కేవలం అర హెక్టార్ అంటే ఒకటి పాయింట్ రెండు ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులే. మరి ఈ సంఖ్య ఒక హెక్టార్ దాకా తీసుకుంటే, అంటే రెండున్నర ఎకరాల దాకా ఉన్న రైతులు ఎంతమంది ఉన్నారు అని చూస్తే, ఒక హెక్టార్ దాకా తీసుకుంటే అక్షరాల రాష్ట్రంలో ఎనభై రెండు శాతం మంది రైతులు ఈ కోవలోకే వస్తారు. అంటే ఇలాంటి రైతులకు సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనం ఇచ్చే ఈ పెట్టుబడి సొమ్ము రైతులకు ఎంతగా ఉపయోగపడుతుంది అని అంటే దాదాపుగా ఎనభై శాతం పంటలకు, అదే ఈ అరవై ఎనిమిది శాతం మంది రైతులకు అంటే ఒకటి పాయింట్ రెండు ఐదు ఎకరాల లోపు ఉన్న ఈ రైతులందరికీ కూడా ఎనభై శాతం పంటలకు కనీసం ఎనభై శాతం పెట్టుబడి మనమిచ్చే ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలతో సరిపోతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సగర్వంగా. అంటే ప్రతి రైతు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు. పంట వేసే టయానికి తనకు పెట్టుబడి సొమ్ము చేతికి అందాలి. ఆ చేతికి అందితే ఆ రైతన్న అప్పుల పాలు కాకుండా తన పొలంలో పంట వేసుకుని తన కాళ్ళ మీద తాను నిలబడగలుగుతాడు అని ఒక గొప్ప ఉద్దేశంతో వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అక్షరాల ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆ రైతన్నల ఖాతాల్లో నేరుగా జమ చేస్తా ఉన్నాం. నేరుగా ఇక్కడ మీ బిడ్డ మీ అన్న ఈడ బటన్ నొక్కుతున్నాడు, నేరుగా మీ దగ్గరకు వచ్చేస్తా ఉంది.
ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. ప్రతి రైతు కుటుంబానికి నేరుగా ఈ సొమ్ము వాళ్ళ బ్యాంకు ఖాతాల్లోకే పడిపోతా ఉంది. ఈ ఇచ్చే ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం మూడు విడతల్లో ఈ డబ్బును ఇస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఖరీఫ్ సీజన్ మొదలయ్యేలోపు, అంటే పంటలు మొదలయ్యేలోపు, మే నెల ముగిసేలోపే ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతన్న చేతిలోనూ పెడతా ఉన్నాం. ఆ తర్వాత పంట కోతకొచ్చే సమయానికల్లా, అంటే అక్టోబర్లో, ఈ అక్టోబర్ మాసం ముగిసేలోగా మరో నాలుగు వేల రూపాయలు ఆ రైతన్నలకు పంట కోతల ఖర్చుల కోసమని చెప్పి మరో నాలుగు వేల రూపాయలు ఆ రైతన్నల చేతుల్లో పెడతా ఉన్నాం. ఆ తర్వాత సంక్రాంతి పండుగ వచ్చేసరికి జనవరి మాసంలో రైతన్నలకు మరో రెండు వేల రూపాయలు ఇచ్చి సంవత్సరానికి మూడు విడతల్లో ప్రతి రైతన్నకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతన్న చేతిలోనూ ఈ రైతు భరోసా కింద ఈ సొమ్మును రైతన్నకిస్తా ఉన్నాం. వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఏడాదికి సంబంధించి మొన్న మేలో ఏడు వేల ఐదు వందలు ఇచ్చాం. ఈరోజు రెండవ విడతకు సంబంధించి మరో నాలుగు వేల రూపాయలు అక్షరాల యాభై లక్షల తొంభై రెండు వేల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వేల తొంభై ఆరు కోట్ల రూపాయలు నేడు ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే బటన్ నొక్కి నేరుగా జమ చేయనున్నాము అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రైతు భరోసా రెండవ విడత కార్యక్రమం ఈరోజు మొదలవుతా ఉంది. ఈ కార్యక్రమం ఈ మూడున్నర సంవత్సరాలలో ఇప్పటి వరకు, ఈ మూడు సంవత్సరాల నాలుగు నెలల కాలంలో ఇప్పటి వరకు ఈ ఒక్క వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కిందనే దాదాపుగా యాభై లక్షల మంది రైతన్నల ఖాతాల్లోకి నేరుగా ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు నేరుగా ఇవ్వగలిగాము అని చెప్పి, మీ బిడ్డ ఇవ్వగలిగాడు అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. అంటే ప్రతి ఏడాది ఏడు వేల కోట్ల రూపాయలు ఈ వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్లోగా ప్రతి సంవత్సరం ఏడు వేల కోట్ల రూపాయలు నేరుగా రైతన్నల ఖాతాల్లోకి జమ చేస్తా ఉన్నా.
ఈ మూడు సంవత్సరాల నాలుగు నెలల కాలంలో ప్రతి రైతన్నకు కూడా మూడు సంవత్సరాలు వరుసగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ బ్యాంకు ఖాతాల్లో పడడం జరిగింది. నాలుగవ ఏడాదికి సంబంధించి మొన్న మే మాసంలో మరో ఏడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి పడింది. ఈ రోజు ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే మరో నాలుగు వేల రూపాయలు ఆ ప్రతి రైతన్న ఖాతాల్లోకి పడుతుంది. అంటే ఈ మూడు సంవత్సరాల నాలుగు నెలల కాలంలో అక్షరాల నా రైతన్నలకు, నా రైతన్నల కుటుంబాలకు అక్షరాల ఈ మూడు సంవత్సరాల నాలుగు నెలల కాలంలో ఒక్కొక్క కుటుంబానికి యాభై ఒక్క వేల రూపాయలు నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలోకి జమ చేయగలిగాము అని చెప్పి కూడా మీ బిడ్డగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.